అమెరికాలో పుట్టిన ఆమె అటు అంతరిక్షంలోకి ఇటు సముద్రపు లోతుల్లోకి అలవోకగా వెళ్ళిపోతుంది. ఆకాశంలో ఉపగ్రహాలకు రిపేర్లు చేస్తుంది. సముద్రపు అడుగున మనిషి జీవించే అవకాశం ఉందేమో తెలుసుకునేందుకు ప్రయత్నిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే మానవ సమాజం కోసం ఆమె తన జీవితాన్ని అంకితం చేస్తుంది. అలాంటి వీరవనిత ఇటీవల భూమి మీద నుంచి స్పేస్లోకి వెళ్ళింది. అక్కడ నాసా చెప్పిన పని ముగించింది. కానీ తిరిగి వచ్చే విషయంలో మాత్రం వీలు కాని పరిస్థితుల్లో చిక్కుకుపోయింది. ఇంతకీ ఎవరి sunita williams? అసలు ఆమె అంతరిక్షంలోకి ఎలా వెళ్ళింది? ఎందుకెళ్ళింది? భూమి మీదే కాదు, భవిష్యత్తులో చంద్రుడి మీదో లేదంటే ఇతర గ్రహాల మీదో నివసించాలన్నది మనిషి ఆలోచన. ఆ క్రమంలో ఆయా గ్రహాల మీద జీవించాలంటే మనిషి జీవించడానికి ప్రధాన అవసరాలైన నీరు, ఆహారం ఎలా ఉత్పత్తి చేసుకోవాలి,
Master minds, the pride of India. Inter MPC, BiPC, MEC, CEC చదివిన విద్యార్థులకు సిఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
ఎలాంటి మొక్కలు ఆ గ్రహాల మీద పెరుగుతాయి, అతని ఆరోగ్య పరిస్థితి అక్కడ ఎలా ఉంటుంది అన్న రకరకాల విషయాల మీద నిరంతరం పరిశోధనలు చేసేందుకు ఓ 14 దేశాలు కలిసి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ను ఓ 25 సంవత్సరాల క్రితం రూపొందించాయి. భూమికి 408 కిలోమీటర్ల దూరంలో భారరహిత స్థితిలో ఈ స్పేస్ స్టేషన్ భూమి చుట్టూ తిరుగుతుంటుంది. ఇందులో నాసాలో పూర్తిస్థాయి శిక్షణ పొందిన పలు దేశాలకు చెందిన వ్యోమగాములు నెలల పాటు ఉంటూ ప్రయోగాలు చేస్తుంటారు. ఒక్కో వ్యోమగామి గరిష్టంగా 6 నెలలు ఈ స్పేస్ రీసెర్చ్ స్టేషన్లో పనిచేస్తారు. కొంతమంది వ్యోమగాములు మాత్రం ఈ ISS లోకి వెళ్లి తాత్కాలికంగా ఉండి మళ్లీ తిరిగొస్తుంటారు. ఈ క్రమంలోనే భారతీయ సంతతి ఆడబడుచు sunita williams మరో వ్యోమగామి విల్మోర్తో కలిసి జూన్ 5న బోయింగ్ స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో అక్కడకు చేరుకున్నారు. అక్కడ ఇతర వ్యోమగాములతో కలిసి కొన్ని కొన్ని ప్రయోగాలు నిర్వహించి ఓ 8 రోజుల తర్వాత ఆమె భూమి మీదకు తిరుగు ప్రయాణం కావాల్సిందే. అయితే స్టార్ లైనర్లో కొన్ని సాంకేతిక సమస్యలు గుర్తించిన నాసా సైంటిస్టులు ఆ ప్రయాణాన్ని ఓ 15 రోజులు అంటే జూన్ 26కు వాయిదా వేశారు. Sunita williams భూమి మీదకు తీసుకురావడానికి ఉపయోగించే బోయింగ్ స్టార్ లైనర్లో అది నడిచేందుకు ఉపయోగపడే హీలియం లీకేజ్ అవుతోందని నాసా సైంటిస్టులు గమనించారు. దాంతో ఆ వ్యోమనౌక లీకేజ్ను ఆపేందుకు స్టార్ లైనర్ సైంటిస్టులు పూనుకున్నారు. రాత్రింబవళ్లు కృషి చేస్తున్నారు. అయితే ఎందుకో వారి ప్రయత్నాలు ఫలించడం లేదు. దీంతో జూన్ 26 నుంచి sunita williams ప్రయాణం జూలై 6కు వాయిదా పడింది. మరి ఆ రోజునైనా ఆమె ప్రయాణం మొదలవుతుందా లేదా అన్నది స్టార్ లైనర్ వ్యోమనౌక ప్రయాణాన్ని నిర్దేశించే సైంటిస్టులు గ్యారంటీ ఇవ్వలేకపోతున్నారు. అటు స్టార్ లైనర్ ఇంధన సామర్థ్యం 45 రోజులు మాత్రమే ఉంటుంది. ఇప్పటికే 30 రోజులు పూర్తయ్యాయి. ఇంకా 15 రోజుల సమయం మాత్రమే ఉంది. ఈలోగా sunita williams భూమికి చేరుకోవాల్సిందే. ఆ లోపల స్టార్ లైనర్ ఇంధన లీకేజ్ సమస్య రెక్టిఫై అవుతుందా లేదా అన్నది ఓ ప్రశ్నగానే మిగిలిపోయింది. ఈ నేపథ్యంలో ఈ లోపలే స్టార్ లైనర్ బాగైతే సరే, లేదంటే వేరే స్పేస్ క్రాఫ్ట్ను ఐఎస్ఎస్కు పంపించేందుకు నాసా ఇప్పటికే సిద్ధం చేసిందని ఇస్రో చైర్మన్ సోమనాథ్ మీడియాకు వెల్లడించారు.
ఈ స్టార్ లైనర్ వాడు ఇంకొక రాకెట్ని ఇంకొక స్పేస్ షటిల్ పంపించడానికి, క్యాప్సూల్ పంపించడానికి రెడీగా ఉన్నారేమో అని అనుమానం.
ఓకే.
మనకి చెప్పట్లేదు. సడన్గా రేపో ఎల్లుండో 3 రోజుల్లో ఇంకొక రాకెట్ లాంచ్ చేసి అక్కడికి పంపించి దాన్ని దీంట్లో పంపిస్తారు. ఎలా అంటే రోడ్డు మీద మీరు కారు వెళుతోంది, యాజ్ పర్ ఇప్పుడు ఊబర్ కానీ ఓలాల్లోనూ ఏదన్నా పోతే ఫోన్ చేస్తే అమెరికాలో ఉంది, మరి ఇక్కడ ఉందో లేదో నాకు తెలియదు, వెంటనే ఇంకో కారు వచ్చి పికప్ చేసుకుంటుంది, దాన్ని వాళ్ళే తీసుకెళ్ళి రిపేర్ చేసుకుంటారు. It is there in US, many viewers may be knowing about this. అలాగే దీన్ని తీసుకెళ్ళిస్తే ఇది కొత్త రకమైన అద్భుతమైన ప్రక్రియ ఇంటర్నేషనల్ స్పేస్ సైంటిస్టులు కానీ నేను చెప్పగలను. ఇదే కానీ జరిగితే రాబోయే 2-3 రోజుల్లో పెట్టి వాళ్ళని క్షేమంగా దీంట్లో పెట్టి ఆ పాత దాన్ని అలాగే అట్టి పెడతారు. ఈ కొత్తది తీసుకెళ్తున్నప్పుడు దానికి కావాల్సిన సామాగ్రి అన్నీ తీసుకెళ్తున్నారేమో.
యాక్చువల్గా Sunita Williams ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోకి వెళ్లడం ఇది మూడోసారి. కల్పనా చావ్లా తర్వాత అంతరిక్షంలోకి వెళ్లిన రెండవ మహిళ ఈమె. తొలి పర్యటన 2006 డిసెంబర్ నుండి 2007 జూన్ వరకు జరిగింది. రెండోసారి 2012లో 4 నెలల పాటు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో గడిపింది. అంతరిక్ష మొదటి ప్రయాణంలో 6 నెలలు సౌర ఫలకాలను అమర్చడం, ప్రయోగాలకు అనువుగా ఆ కేంద్రాన్ని మరమ్మతులు చేయడం వంటివి చేసింది. రెండవసారి ఆర్బిటింగ్ ప్రయోగశాలపై పరిశోధనలు జరిపి ఆ ఫలితాలను నాసాకు సమర్పించడంలో మంచి ప్రతిభా పాటవాలను కనబరిచింది. అయితే అంతరిక్షంలో ఎక్కువ కాలం ఉంటే ఆమె వయస్సు రీత్యా ఆమెకు ఎముకల బలహీనత, కిడ్నీల ఫెయిల్యూర్, మూత్రపిండాల్లో రాళ్లు లాంటివి ఏర్పడడమే కాకుండా ఆ సమస్యలు ఆమెను జీవితాంతం వెంటాడతాయన్న భయాన్ని నాసా సైంటిస్టులు వ్యక్తం చేస్తున్నారు. సో ఆమెను, ఆమెతో పాటు వెళ్లిన విల్మోర్ను క్షేమంగా భూమి మీదకు తీసుకొచ్చేందుకు ప్రత్యామ్నాయాలను వినియోగించే పనిలో నిమగ్నమయ్యారు. ప్రపంచ సంక్షేమం కోసం తమ జీవితాలనే పణంగా పెట్టి జీవిస్తున్న ఈ అంతరిక్ష యోధులు క్షేమంగా రావాలని అందరం కోరుకుందాం. ఈ వారంలోనే ఆ శుభవార్తను విందాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.